Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పునరుద్ధాన నామములో మీ అందరికీ పునరుద్ధాన శుభములను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి దానియేలు గ్రంథము 6వ అధ్యాయము 28వ వచనం. ఈ దానియేలు దర్యావేషు ప్రభుత్వ కాలమందును పారసికుడగు కోరేషు ప్రభుత్వ కాలమందును వర్ధిల్లెను. చదవబడిన వాక్య భాగమును మనము ధ్యానించినట్లయితే ఈ దానియేలు బబులోను దేశములో వర్ధిల్లెను. ఎవరు ఈ దానియేలు అనంటే ఇశ్రాయేలు దేశము నుండి బబులోను దేశమునకు కొనుపోబడెను. ఆ బబులోనులో దానియేలు వర్ధిల్లును. అతడు వర్ధిల్లడానికి కారణమేంటి అని ఆలోచిస్తే, అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారముగా అనుదినము ముమ్మారు మోకాళ్ళుని తన ఇంటి పైగది కిటికీలు యెరూషలేము తట్టునకు తెరవబడి ఉండగా దానియేలు తన దేవునికి ప్రార్థన చేశాడు. దానియేలు దేవునిని స్తుతించి ప్రార్థించినప్పుడు రాజును తప్ప ఇంకా ఎవరిని ఆరాధించకూడదనేటువంటి శాసనమున్న ఆ కాలములో ఒకవేళ అలా ఎవరైనా గనక చేస్తే వారిని సింహాల బోనులో పడవేస్తారు. దానియేలు సింహాల బోనులో పడవేయక ముందు అతడు ప్రార్థించాడు. దానియేలు యొక్క ప్రార్థనే అతడు వర్ధిల్లడానికి కారణమైంది. సింహాల బోనులో పడవేసినా కూడా దానియేలు సమాధానంగా ఉన్నాడు. కానీ రాజుకు నిద్ర పట్టలేదు. రాజు ఉదయాన్నే వచ్చి, జీవము గల దేవుని సేవకుడు అయిన దానియేలు, నిత్యము నీవు సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షింపగలిగెనా అని అతనిని అడిగెను. వెంటనే రాజు చిరంజీవగునుగాక అని. దానియేలు ప్రార్థన ద్వారానే అతడు వర్ధిల్లుతూ వచ్చాడు. ఈరోజు విశ్వాసులమైన మన జీవితములో మనము జయ జీవితమును కలిగి మనము జయమును పొందాలి అంటే మనందరి జీవితాలలో ప్రార్థననే తాళపు చెవిని మనము కలిగి ఉండాలి. ప్రార్థననే ఆయుధమును మనం కలిగి ఉండాలి. ఎప్పుడైతే మనము ప్రార్థన చేస్తామో, ఎంతగా ప్రార్థన చేస్తామో అంతగా బలాన్ని పొందుతాం. ఎంత తక్కువగా ప్రార్థన చేస్తే అంత బలహీనులుగా మనం ఉంటాం. ప్రార్థన అంటే దేవునితో మాట్లాడడం. దానియేలు జీవితంలో అతడు ప్రార్థన చేయడము ద్వారా ఆ భయంకరమైన పరిస్థితులన్నిటినీ కూడా దానియేలు జయించగలిగాడు. దానియేలు వర్ధిల్లుతూ వచ్చాడు. ఈ ఉదయకాలము అనేక మంది జీవితాలలో జయ జీవితము లేకపోవడానికి, కుటుంబ జీవితములోనైనా, విశ్వాస జీవితములోనైనా, మరి ఏ విషయంలోనైనా మనము వర్ధిల్లాలి అని అంటే మనము ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉండాలి. మనం ప్రార్థన చేసేవారుగా ఉండాలి. ఎప్పుడైతే మనం ప్రార్థన చేస్తామో ప్రార్థన మనకు బలాన్ని కలగజేస్తుంది, ప్రార్థన మనకు జయాన్ని కలగజేస్తుంది. ఈరోజు సహోదరి సహోదరుడా, మనందరము కూడా ప్రార్థించినప్పుడు మన ప్రాంతములో ఉన్న పరిస్థితులు మార్చబడతాయి. మనకున్న సమస్యల నుండి విడుదల పొందుతాం. మన జీవితంలో శాంతి సమాధానమును సంతోషమును మనం పొందగలుగుతాము. మన సుఖ సౌఖ్యాలతో మనము వర్ధిల్లుతాము. ఈరోజు మనందరము కూడా ప్రార్థించేవారిగా ఈ ఉదయకాలము మనందరము కూడా ప్రార్థించగలిగినట్లయితే మన పరిస్థితులన్నిటిలో దేవుడు గొప్ప జయాన్ని కలగచేస్తాడు. విశ్వాసులమైన మన జీవితంలో శ్రమలు, కష్టాలు, అనారోగ్యము, అప్పులు, వ్యాపారములో నష్టము, ఉద్యోగములో ఇబ్బందులు, ఈరోజు కుటుంబాలలో సమస్యలతో సతమతమైపోతున్నారు. ఇవన్నిటి నుండి నీవు జయం పొందాలంటే వీటన్నిటికీ పరిష్కార మార్గము కేవలము ప్రార్థనే. నీవు ఎట్టి శ్రమలో ఉన్నా కూడా ప్రార్థించినట్లయితే, దేవుని యందు విశ్వాసం ఉంచినట్లయితే దేవుడు మన జీవితంలో అద్భుతమైన కార్యాలను దేవుడు జరిగిస్తాడు. ఈ దానియేలు వర్ధిల్లడానికి కారణం ఏంటంటే అతని ప్రార్థనా జీవితము. అతని ప్రార్థన ద్వారా ఆ రాజు మార్పు చెందాడు. ఆ ప్రాంతం అంతా కూడా దీవించబడ్డది. ఆ ప్రాంతములో శాంతి సమాధానాలు కలిగాయి. ఈరోజు మన ప్రాంతములో లేక మన దేశములో, మన కుటుంబములో, మన సహవాసములో, మన సంఘములో, ఈరోజు మన గ్రామములో ఉన్న ఈ పరిస్థితులన్నీ మారాలంటే మనము ప్రార్థనే చేయాలి. ప్రార్థన ద్వారానే మనం వీటన్నిటి నుండి జయాన్ని పొందుతాం. ప్రార్థనే మన జీవితాల్లో జయాన్ని కలగచేస్తుంది. మనందరము కూడా అట్టి ప్రార్థనాత్మను కలిగి మనము దేవుని సన్నిధానములో ప్రతి శోధనను జయించినట్లు అటు జయ జీవితమును జీవించటానికి దేవుడు మనకి శక్తిని బలమును ఆయన అనుగ్రహించినట్లు ప్రార్థన చేద్దాం. ప్రార్థన ద్వారానే ఈ సమస్యల నుండి మనం విడుదల పొందుదాం. అలాంటి ప్రార్థనాత్మను దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్నాం. ప్రతి బిడ్డను మీరు దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. ప్రార్థించే మనస్సును వారికి దయచేయండి. ప్రార్థన ద్వారానే మేము జయము పొందినట్లు, జయ జీవితము కలుగునట్లు మీరే సహాయము చేయమని నాయనా బలహీనులైన వారందరి కొరకు ప్రార్థన చేస్తున్నా. వారికి ఉన్న ప్రతి బలహీనతను యేసు నామములో గద్దిస్తున్న నాయన, మీ గాయపడిన హస్తాలతో మీరే ముట్టి స్వస్థపరిచి మీ పునరుద్ధాన శక్తి చేత ఈ ఉదయకాలము ఈ ప్రార్థనలో ఏకీభవించిన వారందరినీ మీరు దర్శించి వారి జీవితాల్లో గొప్ప విడుదలను కలగచేసి జయ జీవితాన్ని ప్రసాదించి మీరే మేలు చేసి మహిమ పొందమని, ప్రతి ఒక్కరిని మీరు దర్శించి రక్షించమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.